వరంగల్ భద్రకాళి ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ముగిశాయి. విజయదశమి సందర్భంగా వేకువజాము నుండే భక్తులు భారీగా సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. దసరా రోజున అమ్మ దర్శనం, సమీ పూజ చేయడం వల్ల కోరిన కోరికలు నెరవేరి విజయం చేకూరుతుందని ఆలయ పూజారులు తెలిపారు. ఆలయంలో భక్తుల సందడిపై మరిన్ని వివరాలు మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
లోని చారిత్రక భద్రకాళి ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ఘనంగా నడుస్తున్నాయి. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని మొక్కులు చెల్లించుకున్న పరిస్థితి. మరోవైపు కూడా విజయదశమి రోజు అమ్మవారిని పూజించుకుంటే కోరిన కోరికలు కూడా తీరుతాయని చెప్పేసి భక్తుల విశ్వాసం కావడంతో ఇవాళ వేకువజాము నుంచే కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ చేరుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకున్న పరిస్థితి. ప్రస్తుతం విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఇక్కడ భద్రకాళి అమ్మవారి దేవాలయానికి చాలా పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తిన పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఒక కుంభమేళాను తలపించే విధంగా ఇక్కడ భక్తులు అమ్మవారి దర్శనం చేసుకొని దసరా సందర్భంగా మొక్కులు తీర్చుకున్న పరిస్థితి. ప్రస్తుతం కొంతమంది భక్తులు ఉన్నారు, వీరితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎలా ఉండాలి అమ్మవారి దర్శనం, ఎలా జరిగింది,
హసన్పర్తి నుండి వచ్చినాం. ఈ నవరాత్రులు 11 రోజులు మొత్తం రోజు వస్తాం అమ్మవారి దర్శనం. చాలా ఆనందంగా ఉంటుంది. విలవెల్పు ఎప్పటికి వస్తాం ప్రతి సంవత్సరం.
ఇక్కడ దర్శనానికి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
బాగానే చేశారు.
భక్తులు ఉన్నారు, వీరితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
హైదరాబాద్ నుండి వచ్చినామండి. సికేఎం కాలేజ్ దగ్గర దేశాయిపేటలో ఉంటాం. సో ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది, అయినా కానీ అరేంజ్మెంట్ చాలా బాగున్నాయి. కార్ పార్కింగ్ దగ్గర నుండి అన్నీ చాలా బాగున్నాయి. ఈరోజు మాత్రం చాలా మంచిగా అనిపించింది. మొన్న లాస్ట్ 1 వీక్ బ్యాక్ వస్తే పార్కింగ్ చాలా ఇబ్బంది అయింది. ఈరోజు అన్ని వస్తువులు బాగున్నాయి.
రెగ్యులర్గా చూస్తే ఒక శుక్రవారం ఆదివారం ఇక్కడ భక్తులు ఎక్కువ ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఇప్పుడు దసరా నవరాత్రులు కావడం, ఇవాళ దసరా విజయదశమి కావడంతో కూడా భక్తులు పెద్ద ఎత్తున ఉన్నారు. అంటే మీకు ఏమైనా అసౌకర్యాలు కానీ ఏమైనా అనిపించాయా? ఏర్పాట్లు బాగానే ఉన్నాయి.
అంటే ఈ రోజు మాత్రం ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయండి. ఈరోజు ఏమీ ఇబ్బంది అనిపించలేదు. పోయిన ఆదివారం వచ్చినప్పుడు ఇబ్బంది అనిపించింది, ఏది పార్కింగ్లో కానీ అక్కడ కొంచెం వస్తువులు బాగాలేకుండా. ఈరోజు చాలా బాగున్నాయండి. ఈరోజు ఏమి ఇబ్బంది లేదు.
విజువల్స్లో చూడొచ్చు, ఇప్పుడిప్పుడే చాలా మంది భక్తులు కూడా దర్శనం చేసుకొని బయటికి వస్తూ వెళ్ళిపోతున్న పరిస్థితి. చాలా మంది కూడా ఇక్కడ చేరుకొని అమ్మవారిని దర్శించుకున్న నేపథ్యంలో ప్రస్తుతం పూజారులు ఉన్నారు. పూజారులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇవాళ దసరా నవరాత్రులు కావడంతో ఎలాంటి పూజలు నిర్వహిస్తారో తెలుసుకునే ప్రయత్నం అయితే ఒకసారి ప్రస్తుతం మనతో పాటు భద్రకాళి శేషు అయ్యగారు ఉన్న ప్రధాన పూజారు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అయ్యగారి విజయదశమి విశిష్టత ఏంటి? ఇవాళ విజయదశమి రోజు అమ్మవారి దర్శనం చేసుకోవడం ద్వారా కలిగే ఫలితాలు ఏంటి సార్?
నవరాత్ర వ్రతం చేయడం వల్ల శరన్నవరాత్రులు ఆశ్వయుజ పాడ్యమి నుండి మహానవమి మటుకు నవరాత్రుల వ్రతం. శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి తస్యాం మమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్విత సర్వాబాధా వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయ అని నవరాత్ర వ్రతం చేసిన వాళ్ళను సమస్తమైన బాధల నుండి విముక్తులను చేసి సకలైశ్వర్యాలు అమ్మవారు ఇస్తుంది. నవరాత్ర వ్రతం చేసిన వాడికి పరిపూర్ణత్వం వస్తుంది. పరిపూర్ణత్వం వచ్చిన భక్తునికి ఇవాళ విజయదశమి నిజ రూపంలో దర్శిస్తుంది భద్రకాళిగా. ఎందుకు భద్రకాళి దర్శించాలే విజయదశమి నాడు? ప్రధానంగా భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళ కలయతి జనయతీతి భద్రకాళి. శాస్త్రములు భద్రం అంటే శుద్ధాత్మ విజ్ఞానం, భద్రలోకానురూపం, నమ్మిన వారికి మంగళములను, శ్రేయ సంపదలను, భద్రములను, ముక్తికి హేతువైన శుద్ధాత్మ జ్ఞానాన్ని ఆ జగన్మాత భద్రకాళి రూపంలో ఇస్తుంది. కాబట్టి భద్రకాళిని దర్శించాలని తండోపతండాలుగా దేశ దేశాల నుంచి ప్రజలు వస్తున్నారు.
నవరాత్రుల సందర్భంగా చాలా మంది కూడా అమ్మవారి దీక్షను ఆచరించి మాల కూడా తీసుకున్న పరిస్థితి. రోజు మాల విరమణ ఎప్పుడు చేయాలి? ముఖ్యంగా
రాత్రి శబ్దస్య తిథి లక్షణే, రాత్రి అన్న పదాన్ని తిథిని బట్టి ఉంటుంది. ఒక్కొక్కసారి తిథి రెండు తిథులు ఒకే రోజు వస్తాయి, ఆ ఒకరోజు రెండు కింద లెక్క. ఒక్కొక్కసారి ఒకే తిథి 2 రోజులు వస్తే 2 రోజులు ఒకే తిథి కింద లెక్క. ఈసారి 10 రోజులు వచ్చినా కానీ నవరాత్రులు 9 రోజుల కిందనే లెక్క. నవరాత్రి వ్రతం పూర్తి అయ్యాక దశమి నాడు విసర్జన చేయాలి.
దసరా సందర్భంగా శమీ పూజ అంటే జమ్మి పూజ కూడా విశేషంగా చేస్తుంటారు. అంటే ఈ జమ్మి పూజ చేయడం ద్వారా కలిగే ప్రయోజనాలు అంటే అసలు మా ప్రేక్షకుల కోసం ఒక మాట చెప్పండి.
శమీ శమయతే పాపం. ఈరోజు జమ్మి చెట్టును పూజించడం వల్ల జన్మ జన్మాంతరార్జితమైన పాపం అనేది నశించిపోతుంది, పుణ్యప్రాప్తి కలుగుతుంది.
మొత్తానికి కూడా ఇక్కడ దసరా సందర్భంగా అమ్మవారి దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు కూడా తీరుతాయని చెప్పేసి ఆలయ పూజారి చెప్తున్నారు. దాంతోపాటు శమీ పూజలు నిర్వహించడం ద్వారా జన్మ జన్మలు చేసుకున్న పాపాలు కూడా తొలిపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి అయ్యగారు చెప్తున్న పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా కూడా ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా కోరిన కోరికలు నెరవేరే విధంగా అమ్మవారి ఆశీస్సులు కూడా పొందుతారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతి రాము, Mega9TV, Warangal.